ఈరోజు సాయంత్రం 5 గంటలకు హాల్ టికెట్స్ వస్తాయి, ఈరోజు రిలీజ్ అవుతాయని చెప్పడం జరిగింది డిఎస్సి ఎగ్జామ్కి ఏదైతే ఉందో. కానీ ఇప్పుడు ఆ 5 గంటల కంటే ముందు పొద్దున్న నుంచి కూడా ఎన్నో ఫోన్లు, ఎన్నో లెటర్స్, ఎన్నో వీడియోస్ రిలీజ్ అవుతూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. అవన్నీ కూడా ప్రభుత్వం చూసుకుంటూ కూడా ఇందాక కూడా మధ్యాహ్నం అనుకుంటా పొన్నం ప్రభాకర్ గారు గౌరవ మంత్రివర్యులు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏమంటున్నారంటే దయచేసి దయచేసి డిఎస్సి అభ్యర్థులు కానీ నిరుద్యోగులు కానీ ఎవరైతే ప్రతిపక్షాలు ఉన్నారో వాళ్ళ ట్రాప్లో పడొద్దని కూడా మళ్ళీ మళ్ళీ మంత్రి గారు చెప్తా ఉన్నారు. అసలు మేము సోషల్ మీడియా వేదికగా చేస్తున్నటువంటి ఉద్యమం కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చేస్తున్న ఉద్యమం కావచ్చు, ఒక ఆర్మీని తలపించే విధంగా, మరో తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని తలపించే విధంగా ఇక్కడ ఉద్యమం జరిగితే, ఇంత జరిగినా కూడా జెన్యున్ రిపోర్ట్ ఎడిపోయింది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఎడిపోయింది, ఇదంతా మంత్రి గారికి తెలియదంటారా? ఆయన ఇదంతా చూసుకుంటూ కూడా, వీడియో చూసుకుంటూ కూడా ఇప్పటికీ ఒక 20 సార్లు మీడియా ముందు మాకు బీఆర్ఎస్ వాళ్లకు, మాకు ప్రతిపక్షాలకు ఎలాంటి సంబంధం లేదు, మేము నిరుద్యోగులమే, మాకు అనవసరంగా మీరు రాజకీయ రంగు పులమకండి, మేము వ్యక్తితో కాదు వ్యవస్థతో కొట్లాడుతూ ఉన్నామని కూడా పదే పదే చెప్తా ఉన్నాం సార్. దయచేసి మా వీడియోలు చూసి మా బాధను అర్థం చేసుకొని అసలు కాజ్ అంటే ఏంటిది, ఈ వీళ్ళ డిఎస్సి అభ్యర్థులు చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు, వీళ్ళ బాధ ఏంది, ఎన్ని రోజుల నుంచి చేస్తూ ఉన్నారు. పేడ్ ఆర్టిస్టులు అంటే మేము అడ్డ మీద కూలీలం అయితే మాకు ఒక రోజు డబ్బులు ఇస్తారు, 2 రోజులు డబ్బులు ఇస్తారు, మాకు విసుగు రాదా? 4-5 రోజులు మేము ఉద్యమం ఎందుకు చేస్తాం? ఈ రోజుకి ఉద్యమం కొనసాగుతూ ఉంది. అటు పోతే దిల్సుఖ్ నగర్లో కావచ్చు, ఇటు వస్తే ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్స్కేప్లో కావచ్చు, ఆర్ట్స్ కాలేజీ దగ్గర మాట్లాడదామన్నా కూడా పూర్తిగా స్వేచ్ఛ హరించినటువంటి ప్రస్తుత సందర్భం కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా పోలీస్ బలగాల పహారా కనిపిస్తూ ఉంది. ఇది ఉస్మానియా విద్యార్థుల యూనివర్సిటీనా లేకపోతే పోలీసులు పహారా చేసేటువంటి వాళ్ళ పరేడ్ గ్రౌండా అని కూడా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. గౌరవ మంత్రి స్థానంలో ఉన్నటువంటి మంత్రివర్యులు మీరు నిజమైన కాజ్ గురించి తెలియకుండా మీరు ట్రాప్లో పడుతున్నారనేటువంటి పదాన్ని మాత్రం దయచేసి వాడకండి. మీరు ఆ పదం ఎప్పుడు అనాలండి? మీరు మాకు ఒక 3 నెలలు టైం ఇచ్చి మేము ఎగ్జామ్ రాయకుండా కూడా అప్పుడు మేము వాయిదా కోరితే మీరంటే అప్పుడు తప్పు మాదవుతుంది, అప్పుడు ప్రతిపక్షాల కుట్రలో మేము ఉన్నట్టు. అంతేగాని ఎంతసేపటికి మీరు అక్కడ మీరు ఇచ్చిన టైమే 25 రోజులు, ఆ 25 రోజులు హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ పెడతారు, డిఏవి పెడతారు, సీటెట్ పెడతారు, ఇన్ని ఎగ్జామ్స్ పెడతారు, మళ్ళీ మీదే అంటారు. ఇదే సాక్షాత్తు నిన్న బల్మూరు వెంకటన్న ఒక మాట అన్నాడు, టెట్కి డిఎస్సికి నిజంగానే సమయం ఇవ్వలేదు అనేది వాస్తవమే, కానీ పోరాటం చేసేటువంటి నిరుద్యోగులు డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీఆర్ఎస్ ట్రాప్లో ఉన్నారు కాబట్టి మేము దీన్ని వాయిదా వేయమని చెప్పారు. అంటే ట్రాప్లో లేని వాళ్ళు వచ్చి ఉద్యమం చేస్తే మీరు వాయిదా వేస్తారా? మరి నిజంగా మేము ట్రాప్లో ఉన్నామనడానికి మీ ప్రూఫ్ ఏంటిది? మా మీద బట్టగాల్చి మీదేయడం కాదు సార్, నిజంగా మీరు అంటున్నారు కదా, మాకు ప్రూఫ్ చూపించండి. మీరు లేని దాన్ని మాకు మానసికంగా క్షోభ పెడుతున్నారు మమ్మల్ని. ఇప్పటికే మేము చాలా విధాలుగా నష్టపోతా ఉన్నాం. ఇప్పుడు వారం రోజులలో ఎగ్జామ్ జరగబోతా ఉంది. ఈరోజు హాల్ టికెట్లు విడుదల అవ్వడం జరుగుతుంది. ఎంతో మంది మహిళలు ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి డిఎస్సి అభ్యర్థులు ఉన్నారు, ఎక్కువ మంది ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకునేటువంటి పేద విద్యార్థులు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక మానసిక క్షోభను గురి చేసేటువంటి పరిస్థితి, సందర్భం అనేది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ఇంత వ్యతిరేకత మీరు మూటగట్టుకుంటారని మేము కూడా అనుకోలేదు. ఈ రోజు సిగ్గనిపిస్తా ఉంది మాకు. ఊరుకు పోతే ఏమమ్మా చెప్పినావు నువ్వు మొన్న కాంగ్రెస్ కోట ఏమన్నావు, చల్లబడ్డదా మీ పరిస్థితి, మంచిగా ఉన్నదా అని అడుగుతా ఉన్నారు. సమాధానం చెప్పుకోలేక సిగ్గుతో మొహం తలదించుకునేటువంటి పరిస్థితి ఈరోజు మాకుంది. కాబట్టి దయచేసి ఇప్పటికీ మేము అర్థిస్తా ఉన్నాం, చనగాని దయాకర్ అన్న గ్రూప్ 2 అభ్యర్థులకు మేము భరోసా ఇస్తున్నాం, మీరు ధైర్యం కోల్పోకండి అంటున్నారు. సరే, అది స్వాగతించదగ్గ అంశం. వాళ్ళు కూడా మాకు సహా నిరుద్యోగులే, మేము కూడా గ్రూప్ 2 రాసే వాళ్ళం ఉన్నాం, 1 రాసే వాళ్ళం ఉన్నాం, అది స్వాగతించదగ్గ అంశమే. కానీ డిఎస్సి అభ్యర్థులు చాలా ఈరోజు ఆత్మహత్యల లెటర్లు వస్తున్నాయి మాకు, ఫోన్లకు, వాట్సాప్లు, గ్రూపులలో పెడుతున్నారు. నిన్న నేను డిబేట్లో కూడా, యోయో టీవీ డిబేట్లో కావచ్చు, జీ న్యూస్ కావచ్చు, లైవ్లో కావచ్చు, మీకు కొన్ని లెటర్స్ చూపించడం జరిగింది. అవన్నీ ఫేకా? మరి అవన్నీ చూసి మీరు ధైర్యం చెప్పాల్సింది ఎవరికన్నా? డిఎస్సి అభ్యర్థులకు కూడా మీరు ధైర్యం చెప్పాలి. ఎందుకు మీరు డివైడ్ అండ్ రూల్ పాటిస్తూ ఉన్నారు? మీరు ఒక స్టెబిలిటీని తెచ్చుకోండి ఫస్ట్. అసలు మీ ప్రభుత్వంలో నాయకులు ఏమనుకుంటా ఉన్నారు, ఈ కాజు మీద జెన్యూనిటీ ఎంత ఉంది, మాకు వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఎంత న్యాయం ఉంది, వీళ్ళ న్యాయబద్ధమైందా కాదా, ఇన్ని రోజుల ఉద్యమం ఎందుకు సాగుతూ ఉంది, మరో ఉద్యమానికి మేము ఎందుకు తెరలేపాలి? కొంతమంది ఒక్కరిద్దరు మాటలు పట్టుకొని అనుకూలంగా మీరు తీర్పులు ఇచ్చేటువంటి, అనుకూలంగా మీరు ఎగ్జామ్ పెట్టేటువంటి ప్రయత్నం చేయకండి. రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కోరుకునేటువంటి అంశం ఈరోజు ఆఖరిసారిగా, ఆఖరి ప్రయత్నంగా ఈరోజు ఉద్యమం కొనసాగిస్తూ ఉన్నాం. హాల్ టికెట్ వస్తాయన్నా కూడా ధైర్యం కోల్పోకుండా ఇంకా ఉద్యమం ఎందుకు చేస్తూ ఉన్నామంటే మీ మీద మాకు నమ్మకం ఉంది, నమ్మకం ఉంటుంది. కొట్టినా మీరే పెట్టినా మీరే అన్నట్టు మీ ప్రభుత్వం మీదనే మేము ఆధారపడి ఉన్నాం. బీఆర్ఎస్ వాళ్ళ వంకకు పోయేటువంటి పరిస్థితి మాకు లేదు. ఎందుకంటే వాళ్ళు మా నోటికాడ ముద్ద గుంజేసినటువంటి ఒక అసలు వాళ్ళ మా దృష్టిలో బీఆర్ఎస్ వాళ్ళు అనేది ఒక నియంతృత్వ పాలన.
నియంత్రణ.
అసలు వాళ్ళ జోలికి పోయేటువంటి ఆలోచన కూడా మాకు రాదు. దయచేసి వాళ్ళ పేరు ఎత్తకండి, మేము దిగజారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఇప్పటికీ కూడా మేము మొక్కుతా ఉన్నాం, మాకు వెబ్ నోట్ ఇవ్వండి.
జై కాంగ్రెస్. దయచేసి వెబ్ నోట్ ఇవ్వండి.
డిఎస్సి అనేది మాకు చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్. ఎందుకనంటే ఈ 2 సంవత్సరాలు స్పెషల్ కోర్స్ డైట్ చేసిన వాళ్ళకి అదే దిక్కు, వాళ్ళకు ఆ దిక్కును మీరు పోగొట్టకండి. టెట్ ఈరోజు క్వాలిఫై అయినటువంటి కొత్త అభ్యర్థులకు కూడా అవకాశం ఇస్తూ ఉన్నారు, అది కూడా మేము సంతోషిస్తూ ఉన్నాం. ఈరోజు మమ్మల్ని బాధ పెట్టేటువంటి అంశాన్ని మీరు లేవనెత్తొద్దని కూడా మేము మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాం.
వేడుకుంటున్నాం.